Three T TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా kodangal నియోజకవర్గం Kosgi లో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీ dk Aruna ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక హైడ్రా పేరుతో కాంగ్రెస్ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తోందన్నారు. హైడ్రాను తెచ్చింది పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెట్టేందుక? నోటీసులు ఇవ్వకుండా పేదల ఇళ్లు కూల్చడమే మీ లక్ష్యమా? kodangalలోని కూడా అభివృద్ధి పేరుతో దేవాదాయ భూములు లాక్కుంటున్నారు. అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతానికి ఏం కావాలో అది తీసుకురావాలి. ఫార్మసిటీ కోసం బలవంతంగా భూములు లాక్కుంటే ఊరుకోము. అభివృద్ధి సాకుతోటి స్థానికులు పేదల వ్యవసాయ భూములు లాక్కోవడం పద్ధతి కాదు. ఫార్మా కంపెనీలు జనావాసాలకు దూరంగా ఉండాలని అన్నారు.
మండల పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి వచ్చినటువంటి మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి డికే అరుణమ్మ గారికి, అదేవిధంగా.
ఓకే.
దాని మీద క్లిక్ చేస్తే నీకు అన్నీ వస్తుంది, నువ్వు నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, నీ ఫోటో కూడా లోడ్ చేసుకోవచ్చు. నియోజకవర్గాల కేంద్రాల్లో కూడా నేను పాల్గొంటున్నా. అదేవిధంగా ఈరోజు kodangal నియోజకవర్గంలో పాల్గొంటున్నా. సో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఏదైతే ప్రపంచ దేశాల్లోనే అత్యధిక జన అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆరు సంవత్సరాల కిందట పార్టీ సభ్యత్వ నమోదు జరిగింది. మళ్ళీ ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల కూడా మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరు స్వయంగా, ఎందుకంటే దీనికి ఏం ఒక రూపాయి కూడా దీనికి ఏం ఫీజు లేదు, మెంబర్షిప్ ఎలాంటి ఫీజు లేదు, ఏమీ లేదు. కాబట్టి దీంట్లో పెద్ద ఎత్తున ఎవరైనా ఈ దేశం మీద అభిమానం ఉండేవాళ్ళు, భారతీయ జనతా పార్టీ మీద అభిమానం ఉండేవాళ్ళు, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని వికసిత్ భారత్ సంకల్పంతో రెండు వేల నలభై ఏడు వల్ల రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దాలంటే ఒక సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ముందుకెళ్తున్నారో, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి యొక్క కార్యక్రమం పట్ల ప్రతి ఒక్కరు కూడా వారి మద్దతు తెలపాలని, భారతీయ జనతా పార్టీలో చేరి పెద్ద ఎత్తున మన దేశం యొక్క అభివృద్ధి కోసము, మన దేశం యొక్క జాతీయవాదం కోసము, మన దేశంలో పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసము, ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు విద్య, వైద్యం, రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు, అన్ని రకాలుగా అన్ని వర్గాల వారికి కుల మత భేదాలు లేకుండా అందరికీ కూడా అభివృద్ధిని పంచేదే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మరి సభ్యత్వంలో నమోదు ఈ సభ్యత్వ కార్యక్రమంలో వారిని సభ్యులుగా చేరాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా. ఈరోజు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు ఎప్పుడు అధికారంలో రాలేదు. మొన్న ఎనిమిది పార్లమెంటు స్థానాలు గెలవడం జరిగింది మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. మొన్న కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అధికారంలోకి తీసుకొచ్చింది ప్రజలు. ఈరోజు ప్రజలంతా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి అబద్ధపు హామీలు ఏవైతే ఉన్నాయో ప్రజల్ని మోసం చేసి అరా కొర వారికింత వీరికింత అక్కడో పది మందికి ఇక్కడో పది మందికి ఏదో నామమాత్రంగా పథకాలు అమలు చేస్తూ ఆరు గ్యారంటీలు అమలైపోయినాయి అనేటటువంటి విధంగా అయితే అబద్ధ ప్రచారం చేసుకుంటున్నారు. రైతు రుణమాఫీ పేరు మీద ఈరోజు రైతులందరికీ కూడా రుణమాఫీ చేయకుండా, రైతులందరికీ రుణమాఫీని వర్తింపజేయకుండా ఇంకా రుణమాఫీ రెండు లక్షలు మేము చేసేసినాము, హామీ నెరవేర్చుకున్నామని అబద్ధాల మాటలతో అయితే ప్రజలు రైతుల్ని మోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా పేరు కింద ఇప్పటికి కూడా అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటిదాకా రైతు భరోసా అంది అనేటువంటి పరిస్థితిని చూస్తుంటే ఈ ఖరీఫ్లో ఇప్పటిదాకా ఇప్పటికే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో పదహైదు వేలు ఎకరాకి సంవత్సరానికి ఇస్తామని చెప్పినారు. ఒక్కొక్క ఎకరాకి పదహైదు వేలు అంటే ఒక్కొక్క పంటకి ఏడున్నర వేలు. మరి ఇప్పటిదాకా పథకాన్ని ప్రారంభం కూడా చేయలేదు. రైతుల యొక్క కాన్సెంట్తో మీరు భూములు తీసుకోండి, వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఏం కారణాల చేత వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళని కన్విన్స్ చేయండి. కన్విన్స్ చేయగలిగితే అంతే తప్ప అధికారం ఉందని బలవంతాన కానీ భయపడించి కానీ రైతులపైన ఎటువంటి రైతులపైన ఎటువంటి వేధింపులకు గురి చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఖచ్చితంగా ఈ వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి జరగాల్సిందే, కావాల్సిందే. కానీ ఒక రైతుల యొక్క పంట భూములని పంట భూములని పంట భూములను తీసుకొని వారికి జీవితాంతం వారి యొక్క జీవిత జీవనోపాధిని కోల్పోయే విధంగా చర్యలు తీసుకోవడం అనేది సమంజసం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఫార్మాసిటీ ఇంకొంచెం లోపలికి పోయినా ఇబ్బంది లేదు, ప్రజలకు దూరంగా ఫార్మాసిటీలు మనం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వ్యవసాయం పొలాలలో కాదు. మరి అటువంటి విషయంలో కూడా ఈ యొక్క ఫార్మాసిటీ కానీ దేవాదాయ శాఖ భూములు కానీ వీటిపైన ఎలాంటి ప్రిస్టేజెస్ పోకుండా, ఇది ఒక ప్రిస్టేజ్గా తీసుకోకుండా ఈ ప్రాంతం ప్రజల యొక్క రైతుల యొక్క రైతుల యొక్క మేలు కోరేటటువంటి విధంగా వారి అభిప్రాయాలను తీసుకొని ముందుకెళ్లాల్సిన విధంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇక్కడ కోరుతా ఉన్నా.
మరి ముఖ్యంగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి కృష్ణా వికారాబాద్ రైలు మార్గం కానీ పన్నెండు వందల తొంభై ఆరు కోట్లు ఈ యొక్క ఈ యొక్క కృష్ణా వికారాబాద్ రైలుకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. సర్వే కూడా నిధులు శాంక్షన్ చేసింది. మరి తొందరగా ఈ యొక్క పనులు చేయించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు ఇరిగేషన్ పరంగా యాభై వేల ఎకరాలు kodangal కి, యాభై వేల ఎకరాలు నారాయణపేట కోసం ఏదైతే సిక్స్టీ నైన్ జీవో ద్వారా మరి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సినటువంటి ఇది ఉందో దానిపైన కూడా పెద్ద ఎత్తున స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని, ఈరోజు ఈ ప్రాంతంలో రైతు ఎంతోమంది వర్షాలు పడక కరువు పనులతో ఎక్కడెక్కడో పోయి బతుకు తెరువు కోసం పోతున్నటువంటి పరిస్థితుల నుంచి కూడా వెంబడే ఈ ప్రాంతాన్ని విముక్తి చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి పనులు వెంబడే చేపట్టి కేవలం నారాయణపేట kodangal ఏ కాకుండా మహబూబ్ నగర్ పార్లమెంటు మొత్తానికి కూడా మొత్తానికి కూడా ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటటువంటి విధంగా జూరాల ద్వారా నీళ్లు తీసుకొని, జూరాల ప్రాజెక్టు ద్వారా మనం నీళ్లు అక్కడి నుంచి అప్రోచ్ తీసుకొని అక్కడి నుంచి ప్రా ఈ యొక్క ఏడు నియోజకవర్గాల్లో కూడా సాగునీటి వ్యవస్థను, సాగునీటిని సాగునీరు అందించేటటువంటి విధంగా ఈ యొక్క వ్యవసాయ భూములకు అన్నీ కూడా సాగునీరు అందించాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. వెంబడే దీనిపైన సమగ్ర సర్వే చేయించండి, జూరాలని జూరాల నుంచి నీళ్లు తీసుకొని. ఎందుకంటే జూరాల ప్రాజెక్టులో మనము ఎన్ని నీళ్లు స్టోర్ చేయాలనో అన్ని నీళ్లు కూడా స్టోర్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఇవాళ జూరాల ప్రాజెక్టులో లేదు. పద్దెనిమిది పాయింట్ సెవెన్ టీఎంసీ నీళ్లు స్టోర్ చేయాల్సినటువంటి మన జూరాల ప్రాజెక్టులో ఇవాళ కేవలం ఆరు ఏడు టీఎంసీలు మాత్రమే మనం స్టోర్ చేయగలుగుతున్నాం. కాబట్టి దీని మీద కూడా వెంబడే మరి దీనిపైన కూడా మన ఒక ఇరిగేషన్ ప్రత్యేక అధికారులతో కానీ ముఖ్య కార్యదర్శుల ద్వారా కానీ మరి ఒక కంప్లీట్గా ఒక రిపోర్టు తెప్పించుకొని ఈ యొక్క సమాచారాన్ని తెప్పించుకొని ఈ జిల్లాను ఈ జిల్లాను జూరాల నుంచి నీళ్లు తీసుకొని పాలమూరు రంగారెడ్డి అనే పేరున్నటువంటి ప్రాజెక్టు ఇక్కడ నుంచి తరలిపోయింది, శ్రీశైలం బ్యాక్ వాటర్కి తరలిపోయింది. సో ఈ ప్రాజెక్టు ఈ ప్రాంతంలో సస్యశ్యామలం కావాలంటే పాలమూరు లిఫ్ట్ అని పేరు పెట్టి ఈ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయడానికి మరి ఒక రిపోర్ట్ తయారు చేయించి ఈ ప్రాంతంలో ప్రతి ఎకరా కూడా సాగునీరు అందించే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భాన్ని నేను కోరుతాను.